నమస్తే, ఆంధ్ర న్యూస్ కి స్వాగతం. నా పేరు భావన. ఏలూరు జిల్లా వెటర్నరీ అసిస్టెంట్ సర్జన్ అసోసియేషన్ నూతన కార్యవర్గం జిల్లా అధ్యక్షుడిగా టి నర్సాపురంకి చెందిన వెటర్నరీ అసిస్టెంట్ సర్జన్ కోటేశ్వరరావు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా సోమవారం నాడు టి నర్సాపురంలో పశువుల ఆసుపత్రి వద్ద కోటేశ్వరరావు మాట్లాడుతూ ఉమ్మడి పోస్టింగ్ గోదావరి జిల్లా అసోసియేషన్ గా గతంలో ఉండేదని, ప్రస్తుతం ఏలూరు జిల్లాకి నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగిందన్నారు.
టీ నర్సాపురం, వీడి టీ నర్సాపురం. నా పేరు డాక్టర్ కాల్వా కోటేశ్వరరావు. అయితే రైతు సోదరులందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ముఖ్యంగా ఏంటంటే మన ఏలూరు జిల్లాకి veterinary assistant surgeon service association అనేది నూతనంగా ఏర్పడింది. ఈ నూతనంగా ఏర్పడిన అసోసియేషన్కి ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకోబడటం జరిగింది. డాక్టర్ కె కోటేశ్వరరావు అని నన్ను ఎన్నుకో ఎన్నుకోవటం జరిగింది. అయితే వైస్ ప్రెసిడెంట్గా వచ్చేసి శ్రీనివాసన్ గారు, డాక్టర్ శ్రీనివాసన్ గారు, ట్రెజరర్గా వచ్చేసి why Kranthi Kiran గారు, జనరల్ సెక్రటరీగా వచ్చేసి డాక్టర్ ప్రహర్ష ధనశ్యామ్ గారు, అలాగే జనరల్ జాయింట్ సెక్రటరీగా వచ్చేసి డాక్టర్ ఎల్వి సుప్రియ గారు. వీళ్ళందరినీ కూడా మన జిల్లా veterinary assistant surgeon service association తరఫున ఏర్పడటం జరిగింది, నూతనంగా ఏర్పడడం జరిగింది. అయితే నూతనంగా ఏర్పడిన మా అసోసియేషన్, జిల్లా అసోసియేషన్ తరఫున రైతు సోదరులందరికీ అలాగే ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి శుభ హృదయపూర్వకంగా తెలుపుతూ మీ ముందుకి ఇలా పరిచయం అవుతున్నానండి.
తర్వాత మీ కార్యక్రమాలు మీ చేయబోయే కార్యక్రమాలు.
ముఖ్యంగా రైతులు ఇప్పట్లో ఇప్పుడు అమల్లో ఉన్నటువంటి పశువులకి గాలికుంటు టీకాలు కూడా వేసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. ఈ గాలికుంటు టీకాలు ఏంటంటే నోట్లో పుండ్లు గాని కాళ్ళకి పగుళ్ళు వచ్చేసి చలికాలంలో నుంచి బాగా ఇబ్బంది పడి కుంటుతూ నడుస్తూ ఉంటాయి అన్నమాట. ఇది రైతులందరికీ అవగాహన ఉన్న కార్యక్రమం. అలాగే ఈ కార్యక్రమం అనేది జనవరి రెండు నుంచి మన జిల్లాలో రాష్ట్రం ముందు మొదల ఈ రాష్ట్రంలో మొత్తం కూడా స్టార్ట్ అయిపోయింది. అలాగే మన జిల్లాలో మన మండలంలో రెండో తారీఖు నుంచి మేము ఈ కార్యక్రమాన్ని మొదలెట్టాము. అలాగే ప్రతి మన మండలంలో టీ నరసాపురం మండలంలో ఉన్న అన్ని పద పదిహేడు ఆర్బీకేల్లో కూడా రైతు భరోసా కేంద్రాల్లో మా యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్స్ వాళ్ళ ఆధ్వర్యంలో ఈ వ్యాక్సినేషన్ అనేది ఉదయం పూట మరియు సాయంత్రం పూట చల్లగా ఉన్నప్పుడు పశువులకు వే వేయించుకోవాల్సిందిగా టీకాలు రైతులందరినీ ఈ సందర్భంగా నేను కోరుతున్నాను.
తర్వాత పుట్టినరోజు సందర్భంగా మీ సిబ్బంది అంతా మీకు చెప్పారు కదా, ధన్యవాదాలు చెప్పండి.
అలాగే ఈరోజు జనవరి ఎనిమిదిన మా పుట్టి నా పుట్టినరోజు సందర్భంగా టీ నరసాపురం మండల పశు వైద్య సిబ్బంది అందరూ వచ్చి హృదయపూర్వక వాళ్ళు శుభాకాంక్షలు తెలిపి ఉన్నారు. వారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ మీ ముందుకి తెలుపుతున్నానండి.